ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకునే విధానపరమైన నిర్ణయాల మీద కనుక విమర్శలు చేస్తే మీకు సిగ్గులేదు, 11 సీట్లే వచ్చాయని చెప్పి పాలకపక్షం మీడియా వైసీపీ మీదనో లేకుంటే న్యూట్రల్గా ఉన్న వాళ్ళ మీద కూడా విమర్శలు చేయడం ఎంత అసంబద్ధమో. వైసీపీ ఓడిపోయే సంవత్సరం దాటిపోయిన తర్వాత కూడా ఎవరైనా వైసీపీ నాయకులు మరొకరు వైసీపీ ఓటమికి అది కారణం ఇది కారణం అని చెప్పి బహిరంగంగా వ్యాఖ్యానించడం కూడా అది కూడా ప్రస్తుతం అంత సహేతుకం అనిపించుకోదు. వాళ్ళు ఏమైనా పార్టీ ఇంటర్నల్ వేదికల మీద అటువంటి చర్చ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు, దాని చుట్టే చర్చ జరగాలి. సో ఇదే కాంటెక్స్ట్లోనే ఈరోజు మాజీ మంత్రి బొత్సా సత్యనారాయణ గారు కూడా అనకాపల్లిలో జరిగిన వైసీపీ విస్తృత స్థాయి సమావేశంలో తాను కూడా ఇటువంటి వ్యాఖ్యలే చేశారు. ఇదే కాంటెక్స్ట్లోనే కర్ణుడి చావుకి 100 కారణాలు, వైసీపీ ఓటమి కూడా 100 కారణాలు, అది అయింది 100 కారణాలు. జగన్మోహన్ రెడ్డి గారి భాషలో స్టైల్లో చెప్పాలి అంటే శకుని పాచికలు అన్న దగ్గర నుంచి మొదలెడితే వైసీపీ ఓటమి కూడా 100 కారణాలు, కర్ణుడి చావుకి 100 కారణాలు అన్నట్లు. అదే పబ్లిక్ వేదికల మీద ఇంకా ప్రతి దగ్గర చర్చించే అంశం కదా, అది అయిపోయింది. పొలిటికల్ పార్టీగా వాళ్ళు ఇంటర్నల్గా డిస్కస్ చేసుకుంటారు. ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు చెప్పిన పాయింట్ కన్నా దానికన్నా పక్కన పెట్టండి. ఇప్పుడు పాలకపక్షం మీడియా, మీరు సమాధానం చెప్పాల్సిందేంటి? 11 నెలల్లో మీరు చేసింది ఏంది? ప్రజలకి ఇచ్చిన సంక్షేమం ఏంటి? మీరు సాధించిన అభివృద్ధి ఏంటి? ఇప్పుడు అమరావతికి ప్రధానిని ఎందుకు పిలుచుకొచ్చారు? పిలుచుకొచ్చి ఆయనతో ఏం చేయించారు? ఏం హామీ ఇప్పించారు? పోనీ ప్రధాని శంకుస్థాపన చేసినటువంటి రైల్వే జోన్ ఏమైంది? పనులు ప్రారంభించారా? ప్రారంభించలేదా? ఎప్పుడు ప్రారంభిస్తారు? అదే టైంలోనే అట్లా ఒరిస్సా రాయగఢ దగ్గర కనుక శంకుస్థాపన చేస్తే ఇప్పుడు అక్కడ ఆపరేషన్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ ఇంకా ఏదీ మొదలు కాలే. ఎందుకంటే కేంద్ర రైల్వే మంత్రి అక్కడ వాళ్ళే అశ్విని వైష్ణవ్, అందుకని అక్కడ వేగంగా చేసేస్తున్నారు, అయిపోయింది అని చెప్పి అంటూ ఉన్నారు. మరి ఆయన రైల్వే మంత్రిగా కావడానికి కూటమిలో రెండో కీలక భాగస్వామి టీడీపీనే కదా. మరి వీళ్ళు ఎంత ప్రెజర్ చేయాలి? వీళ్ళు దేన్ని ప్రెజర్ చేయట్లే. బొత్స సత్యనారాయణ గారి వ్యాఖ్యలు చాలా ఆలోచింప చేసే విధంగానే ఉన్నాయి. వైసీపీ ఓటమికి 100 కారణాలని అంటూనే కూటమి కూడా 1.5 లక్షల కోట్లు అప్పు చేయడం తప్ప మీరు ఏం చేశారు? మీరు ఇచ్చిన సంక్షేమం ఏంటి? అమరావతికి మోదీ గారు ఏం చేశారు? మీరు ఏం చేశారు ఇప్పటివరకు 12 నెలల్లో? రాబోయే 3-4 సంవత్సరాల్లో మీ ప్లాన్ ఏంటి? మీ షెడ్యూల్ ఏంటి? ఎట్లా చేయగలుగుతారు? ఏం చేయగలుగుతారు? అన్ని విషయాలు ప్రజలకు చెప్పండి.
మీరు చేస్తున్నది ప్రజా వ్యతిరేక పాలన. 3 పత్రికలు 3 టీవీ ఛానళ్లను పెట్టుకొని, 3 పత్రికలు 3 టీవీ ఛానళ్లను పెట్టుకొని పబ్బం గడిపేసుకుందాం, జనాలను పిచ్చోళ్ళని చేసేద్దాం, వాళ్ళ అవసరాలు తీర్చకుండా మన అవసరాలు మాత్రం మనం తీర్చేసుకొని 3 టీవీ ఛానళ్ళు పత్రికల ద్వారా ఏది బుద్ధి పడితే అది ప్రచారం చేయించి గట్టెక్కుదాం, ఇటువంటి ఆలోచన ధోరణే కరెక్ట్ కాదు అంటున్నారు. నిజమేగా. ఎవరో ముగ్గురు స్క్రిప్ట్ రైటర్లు కూర్చొని, ఒక నలుగురు జూనియర్ ఆర్టిస్టులు కూర్చొని మొత్తం 5 కోట్ల మంది ఆంధ్రుల భవిష్యత్తునే మేము దిశానిర్దేశం చేస్తాము అంటే వాళ్ళ ట్రాప్లు ఎవరైనా పడినరు అంటే అంతకమైన మూర్ఖత్వం మరొకటి ఉండదు. ఎవరు ఏది మాట్లాడినా దాని చుట్టూ ఉన్నటువంటి పర్యవసానాలు, ఎవరు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం ద్వారా జరిగే మేలు, ఆ నిర్ణయం ద్వారా జరిగే కీడు, దీని గురించి మాట్లాడాలి. బొత్స గారు చెప్పారు, సింహాద్రి అప్పన్న ఆలయంలో 7 మంది చనిపోతే ప్రభుత్వ హత్యలు అవి, ఎవరి మీద చర్యలు తీసుకున్నారు? మీ హత్య ప్రభుత్వం చేసిన హత్యలు అన్నారు ఆయన. ఇంత దారుణమైనటువంటి ప్రభుత్వం ఎవరి మీద చర్యలు తీసుకోలేదు. ప్రతిదీ రాజకీయ కోణంలోనే. వైసీపీ ఓడిపోయింది, మీకు 11 100 కారణాలు ఉన్నాయి, పోనీ మీరు ఏం చేశారో చెప్పండి అని చెప్పి బొత్స సత్యనారాయణ గారు సూటిగానే ప్రభుత్వం మీద అయితే విమర్శలు చేశారు.